అందరికీ నమస్కారం అండి. ఈరోజు నాగుల చవితి అండి. ఈరోజు నాగుల చవితి కదా, అందుకని ఇవన్నీ పెట్టుకున్నాను పుట్టకాడికి పోవడానికి, పూజ
ఏమేమి పెట్టుకున్నా చెప్తే కదా.
చేయడానికి. సద్దలు, మొలకెత్తిన సద్దలు, నానబియ్యము, నూగుల పొడి అండి.
ఎత్తి చూపి.
నల్ల నూగుల పొడి, ఇదో నల్ల నూగుల పొడి, అరిసెలు, మురుకులు, ఇంకా ఇవి సాంబ్రాణి కడ్డి, కర్పూరం, టెంకాయ అవన్నీ అండి. ఇవి పాలు, అదిగో ఇది గుడ్డు, ఒక చెంబు నీళ్ళండి, నూలు దారం చుట్టుకుంటూ పుట్ట చుట్టూ తిరగడానికి. వీటితో మనం ఇప్పుడు పుట్టకాడికి వెళ్తున్నామండి. ఇప్పుడు బయలుదేరి వెళ్దామండి పుట్ట దగ్గరికి. వెళ్ళి పూజ చేసుకొని వద్దాం. ఇది మా ఊరండి. పుట్ట చూపిస్తారండి, పుట్ట దగ్గరికి వెళ్దాం మనం ఇప్పుడు. చూడండి, ఇది మా ఊరు చివరి ఉంటుంది, తాటితోపండి. రండి రండి, పుట్టకాడికి వెళ్దాం రండి. ఇంకా మా ఊరి గ్రామ దేవత గంగమ్మ తల్లి అండి. మా ఊరి మొదట్లో ఆంజనేయ స్వామి గుడి అండి. చూడండి, దర్శనం చేసుకోండి. పుట్ట దగ్గరకు వచ్చేసామండి, అందరూ చూడండి.
మనం కూడా టెంకాయ కొట్టేద్దాం.
పుట్టకి నూలు దారం చుడుతున్నానండి. ఇది నా కోడాలండి. అమ్మా యాడ బెల్ల ఆగు బే.
నేను నీళ్ళు పోస్తున్నానండి.
బర్రని జారేటట్టుంది ఈడ బర్రని.
నేను ఇంక దిగలేనమ్మా, ఇక్కడ ఎక్కలేను.
ఒక చుట్టు చుట్టానండి, రెండో చుట్టు తిరుగుతున్నాను. ఇదో నా కోడలు హెల్ప్ చేస్తుంది నాకు. అమ్మా మరే చూడు, అంతమంది నిలబడుకొని చూస్తున్నారు.
మీరు ఆమె
బర్రన ఇప్పుడు
జారిపోతాం.
అక్క కొంచెం సైడ్ జరుగు, నీ మీద పడితే నాకు సంబంధం లే.
ఫస్ట్ చెప్పేస్తున్నా, నీళ్ళు పోస్తున్నామని.
ఇది మూడో చుట్టండి.
బా కొంచెం అట్టున్నాను.
వద్దు, దాన్ని పక్కకు దీని. అయిపోయిందండి, నూలు ఉండ పెట్టేస్తున్నాను. మూడు చుట్లు అయిపోయినాయండి. మా ఊర్లో దేవుణ్ణి కొత్తగా ప్రతిష్ఠించారండి.
పూలు పెట్టి దీపం పిండి
చెప్ప, ఏం చెప్పమంటే చెప్ప.
ఉండాలి, ఆడ పెట్టినటువన్నీ చెప్తుండాల.
దీపము వెలిగిస్తున్నాను.
గుగ్గులు చేక గుగ్గులు అంటున్నా, సద్దలు పెడుతున్నాము.
ఓమా నన్ను తాగేసావు తల్లా.
దేవుడికి పూలు పెడతా ఉన్నది మునిలక్ష్మి.
పిండి దీపం వెలిగిస్తున్నానండి. ఇదిగో నూనె పోస్తున్నాను. మా ఊర్లో కొత్తగా విగ్రహ ఆవిష్కరణ చేశారండి నాగమ్మని.
కొత్త బయటకు వచ్చేసిందట
అది నూనె లోపలికి పిండితే వస్తుంది. మా ఊరికి చెరువు కట్టండి ఇది. ఇక్కడ దేవుడు పెట్టారు, ఆ విగ్రహ ఆవిష్కరణ జరిగింది.
పెట్టారు.
ప్రత్యేకంగా ఇక్కడ పెట్టుకుంటున్నాము. నాగుల చవితికి ప్రత్యేకంగా ఇక్కడ పెట్టుకుంటున్నాం. నాకు దీపం కూడా దీపం ముట్టించేసానండి. పుట్ట సామాన్లు ఇవి పుట్టకు పెట్టడానికి తీసుకొచ్చానండి.
పుట్ట వస్తువులు
ఎంత పడింది చెప్తే కదా.
ఎంత పడిందా ఇది?
1000 రూపాయలు పడింది.
40 రూపాయలు ఇది, 20 రూపాయలు ఇది.
20 రూపాయలు. ఇది 20 రూపాయలండి ప్యాకెట్.
ఓన్లీ 20 రూపాయలు.
ఓన్లీ 20 రూపాయలండి.
20 చెప్పు,
20 రూపాయలండి ప్యాకెట్ ఇది. పుట్టకి సంబంధించిన సామాన్లన్నీ దీంట్లోనే ఉంటాయండి. మనం ఏం వెతుక్కోక్కర్లేదు, విడిగా తెచ్చుకోక్కర్లేదు.
విడిగా తెచ్చుకోగలదు.
ఏమేమి ఉంటాయి చూపి.
ఇదిగో
నూనె
నూలుండ,
దూది.
నాగపడగలండి, క్లాత్తో చేస్తున్న నాగపడగ. నాగపడగలు చెట్టు మీద వేస్తున్నానండి. పసుపు, కుంకుమ, ఇంకా నల్లగాజులు, వస్తా పూస అవన్నీ ఉన్నాయండి.
దాన్ని ఎత్తుకురమ్మన్నాడు.
ఇవి అగరబత్తీలు, కర్పూరము ఇవి ఇస్తారు. పసుపు కుంకాలండి.
ఏదా?
మరి ఎక్కువ చల్లగా ఉండబాకు.
మా అత్త పేరు మా దూడకు పెట్టుకున్నాను.
ఆకు వక్క అండి.
దేవుడికి నైవేద్యం పెడతాం ఆకు అక్క.
దేవుడికి నైవేద్యం పెడుతున్నా. ఆకు వక్క, అరటి పండు, సద్దులే ప్రసాదం పెడుతున్నానండి. నైవేద్యం పెడతా ఉన్నాను. ఇదండి మొలకెత్తిన సద్దలు, నువ్వుల పొడి, నానబియ్యం అండి. అగరబత్తీలు వెలిగిస్తున్నానండి. మా ఊరు దేవుడు అండి, చాలా బాగుంది కదా. మా ఊరు అయ్యోరు కూడా ఇప్పుడే ఆశీర్వదించేసి వెళ్ళాడండి, అక్షంతలు వేసి. నోముల దారము, బుందారం రెండు ఒకటే అమ్మవారికి వేస్తున్నానండి. ఇది నోముల దారం అంటారు. ఏడా ముట్టించేస్తుందా కర్పూరమా?
మామ నీ కొడుకుని గురించి నువ్వే చెప్తున్నావు ఇప్పుడు.
కింద ముట్టియాలత్త అవి ఎత్తుకెళ్ళారు.
అవి ఎత్తుకొని వెళ్ళినారా? కాడ ముట్టిద్దామా?
గుడి గురించి
ఆడేం పెట్టినటువన్నీ చెప్పు నువ్వు.
మురుకులు తెచ్చిపెట్టినది, ఆ వడలు తెచ్చిపెట్టింది, ఎప్పట్లు తెచ్చిపెట్టింది. వడలు లేవాను కదా, సారీ. అరటి పండ్లు పెట్టింది, మురుకులు పెట్టింది, నువ్వులు పెట్టింది, సద్దలు పెట్టింది, టెంకాయ కొడుతుంది, నానబియ్యం పెట్టింది. మా అయ్యవారు ఇక్కడ కొత్తగా పెట్టాలని చెట్టు దగ్గర పెట్టాము దేవుణ్ణి.
చెట్టు అంటే ఇష్టం అంటండి నాగాలమ్మకి, చెట్టు అంటే ఇష్టం అంట.
ఏం చెట్టు చెప్పాడు దీని పేరు
అందువల్ల ఇక్కడ ఇది దళం చెట్టు ఏమో అంటారు కదా,
అరుగురు చెట్టు అది అన్నారు.
చెప్పాడు.
అరుగురు చెట్టు ఏదో అన్నారు. అరుగురు చెట్టు ఏదో.
అరుగుడు చెట్ట.
ఆ చెట్టు ఉందని ఇక్కడ ప్రతిష్ఠించాము మేము.
ఈ చెట్టు ఉందని నాగాలమ్మని పెట్టడం జరిగింది.
పెట్టడం జరిగింది. ఇది మేము మా ఊరికి ఎగుదాలుగా గుంట ఉంటే ఆ గుంటకి ఎగుదాలుగా పెట్టుకున్నాము.
ఈ పక్క చెరువు ఉందండి.
ఈ పక్క చెరువు ఉంది.
ఇది కట్ట.
మేము ఇప్పుడే కొత్తగా ప్రతిష్ఠిస్తున్నాం ఇది దేవుణ్ణి.
ఫస్ట్ టైం అండి.
ఫస్ట్ టైం అండి. అమ్మాయి టెంకాయ కొడతా ఉంది లచ్చమ్మ.
టెంకాయ కొడుతుంది లచ్చమ్మ దూడ పేరు.
అందరూ కార్తీకాకు మంచి జరగాలి, వ్యూస్ బాగా రావాలని మొక్కోండి.
అని మొక్కోండి అందరూ కార్తీక బాగుండాలని.
అబ్బా
టెంకాయ కొడతా ఉంది లచ్చమ్మ, సక్కంగా కొట్టింది.
చక్కంగానే పగలలేదు ఇది. చూడా ఎన్ని పొక్కలు పలిగిందా.
వాటంగా కొడితే పగలుతుంది.
ఏం కాదు ఏం కాదు, అంతే అంతే, ఏం కాదు అంతే, ఏం కాదు. కానీ కొత్త టెంకాయలు అంతే అయ్యి,
టెంకాయలు టెంకాయలకి ఈర్పు రాకుండా పైన టోపీ వేసింది.
అయ్యి పులుకులు పులుకులు అయిపోయింది ఇది.
అదేం కాదు కానీ ఏం కాదు, అది కూడా ఒక మంచికే కానివ్వండి. దండం పెట్టుకో, కర్పూరం ఆరతిచ్చుకో,
దాంట్లోనే ఒక పెట్టుకొని కర్పూరం మార్చి
అత్త ఈ సీల్ చేస్తా
నీ గిన్నె ఒకటి ఎత్తుకో, నీ తట్ట పెట్టుకో, తట్టలో పెట్టు, ఆరతిచ్చు, ఆరతిచ్చుకో లచ్చమ్మ, తట్టలో పెట్టుకొని
తట్ట కాలిపోద్దమా.
దాంట్లోనే పెట్టు,
ఇందొద్దు ఎన్నే ఉన్నది.
పెట్టుకో, దాంట్లో పెట్టి.
దాంట్లో పెట్టి
ఎందుకు పీకావు దాన్ని రెండుగా?
ఆ పక్కేం ఎట్లా
కొబ్బరి చెప్పులో కర్పూరం,
వెలిగిస్తా ఉంది కొత్తగా.
ఎక్కువ ఎక్కువ ఉన్నది చూడు.
మీరు కూడా తెలియకపోతే
కొబ్బరి చెప్పులో కర్పూరం
మోడల్
ఆరతి తీసుకోండి, అందరూ ఆరతి తీసుకోండి. అందరికీ యూట్యూబ్ వాళ్ళకి అందరికీ ఆరతి ఇస్తున్నాము. అందరూ చల్లగా ఉండాలని, అందరూ బాగుండాలి, అందరూ ఆరతి తీసుకోండి.
హారతి తీసుకోండి అందరూ,
చూపి, ఆడియన్స్ చూపి.
ఆడియన్స్ అంతా అందరూ బాగుండాలని, బాగుండాలని ఆరతి తీసుకోండి.
హారతి తీసుకోండి, మంచిది. హారతి తీసుకోపోతురా, మనం వెరైటీగా హారతిస్తాం.
నీళ్ళు వదులమ్మా, దాని మీద నీళ్ళు వదులు కొంచెం. దేవుడికి అన్నీ పెట్టినట్టు అన్నిటికి వదిలి ఇటు చేయి చూపించు.
నీళ్ళు లేదా?
నీ తెచ్చుకున్నావు కదా, పెట్టి ఇట్లా చేయి చూపించు, చూపించు ఇట్లా పెట్టి.
నీళ్ళు పోయేసింది.
ఆ తట్టగడ ఇటు ముందర పెట్టు, నీ తట్టే కదా అది కూడా పెట్టుకో, ముందర పెట్టుకో,
అటు ఎత్తుకో పవిత్ర.
ఇట్లా పెట్టు, ఇట్లా అనేసి ఇట్లా చేయి చూపించు, దేవుడికి నైవేద్యం చేయి చూపించు. సిమ్మిల పొడి, వడపప్పు, నానబియ్యము, సద్దలు అన్నీ దేవుడికి నైవేద్యం పెట్టాము.
సద్దలు అన్నీ దేవుడికి నైవేద్యం పెట్టామండి.
అందరూ చల్లగా ఉండాలని దేవుడికి కోరుకుంటున్నామమ్మా. మీరు యూట్యూబ్ వాళ్ళందరూ
ఇక్కడ జారుతా ఉందండి, ఎక్కువ జారుడు అయిపోయింది.
కాలు చూస్తే మీరు బిత్తరపోతారు.
కొత్తగా పెట్టారు కదా, బుడద ఎక్కువైంది. పని చేస్తా ఉన్నారండి, ఇంకా పని చేస్తా ఉన్నారు.
దాన్ని మూత తీయలేదు, దాన్ని మూత తీయలేదు. ఏం తెచ్చావు దాంట్లో?
ఇదండి అక్కడ కలుపుతున్నారు.
ఏం తెచ్చినా మూత తీయలేదు.
నూనె నూనె
అత్త రబ్బర్ మూత
పాలు పోద్దాం, ఇప్పుడు పోద్దాం పాలు.
కాళ్ళు పెద్ద మూతి
దాన్ని తీసి అది తీసే, మూత తీసే, మూత తీసే, కాలిపోతుంది. పాలు తీసుకుపోయి పుట్టకాడ పోయి పోవాలచ్చమ్మా.
పోతాం.
పుట్టకాడ పోయి ఆ దాడ మొదటి అడుక్కొడుకు
లచ్చమ్మ మా దూడ పేరు పెట్టుకున్నాం.
ఇక్కడ ఎంత అన్నాను అనుకో ఆడిపోయి పడతావు.
లచ్చమ్మ వాళ్ళు తోడిపోయారంట.
మొదట్లో ఆ చెట్టు మొదట్లో పాలు పోయి వచ్చి అట్టొచ్చి తిరుక్కొని వచ్చి ఇట్రా ఇటు పోదురా, ఎగదాలుగా పోదు.
ఇట్ట పోయే పోద్దాం. ఒకసారి నువ్వు పైకి పోయే నన్ను లాగుదు.
అత్యంతలు ఎత్తుకొని ప్రదర్శన చెయ్యి, నువ్వు కూడా చేయబో జానకి. అత్యంతలు ఎత్తుకొని ప్రదర్శన చేసి ఎప్పలు పట్టుకుంటా, చేయి పట్టుకుంటా పో, నేను ఉంటా బో బట్టుగా,
ఉండు మనం వాటి భద్రంగా. నేను జారిపోతున్నా తల్లా.
అమ్మా పడిపోయావు.
నువ్వు కూడా పో.
నా కోడాలు ఉండగా నేను బండండి, ఇది నా కోడాలు.
ఇప్పుడు దీన్ని ఎడ పెట్టేస్తామంట, తగలుతుందని కాలికి
మే ఇక్కడ దిగేది అట్టమే.
పెద్ద కాదే
దేవుడికి. పో ఎత్తుకోబో, అత్యంతలు ఎత్తుకొని ప్రదర్శన చేయి జానకి.
నా కొడుకు పెద్ద కాదు.
తిరుక్కొని ప్రదర్శన చేసి అత్యంతలు
పుట్టలో పాలు పోస్తున్నామండి.
ఏడ పుట్టాడా పుట్టాడా
చెట్టు మొదట్లో పోయి, చెట్టు మొదట్లో పోయి, మొదట్లో చెట్టు మొదట్లో పోయి.
దో ఇక్కడ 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 రా చూపిస్తా. ఇక్కడ ఉంది, ఇదంతా పుట్టే కదా.
చెట్టు మొదట్లో పోయమ్మా, చెట్టు మొదట్లో రండి.
చెట్
అట్ట అట్ట పోయి మొదట్లో పోయి, చెట్టు మొదట్లో పోయి.
అక్కడ
అట్ట అట్ట రెండు ఇట్ట రెండు పోయి. ఇంకా కొత్తగా చేసాం కాబట్టి మనకి ఇప్పుడు పుట్ట లేదు కదా.
ఇంకొస్తుంది పుట్ట.
పోయమా పోయమా
చేయి పట్టుకుని ఇద్దరు పోయి
రా, నువ్వు కాడు రెండు పోస్తురా పాలు.
పోయి పోయిలే, ఏం కాదులే.
పోయిండి, చేత్తో పట్టుకుని పోయి.
రా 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 పాలు పోస్తురా అని పిలుస్తుంటే సురేష్ డైరెక్టర్ గారు అక్కడే ఉన్నారండి, రావట్లేదు.
జానకి చెప్పు మాటలా. రాలేదు.
పాలు పోయమని చెప్పండి మీరైనా.
మీరన్నా చెప్పండి.
హాయ్ అండి, పాలు పోస్తున్నాను దేవుడికి.
ఈ కార్తీక నెలలో మంచి జరుగుతుంది అందరికీ, అందరూ ఇలా చేసుకోండి.
ఇక్కడ పోయి ఇక్కడ పోయి
కార్తీక
మీకు ఎప్పుడైనా దేవుడు
గుడ్డండి, గుడ్డ వేస్తున్నాను.
మాసం ఇది, అందరూ చేసుకోండి, అందరూ ప్రదర్శన
కార్తీక మాసం మీరు రావాలంటే
అమ్మ నాగాలమ్మ తల్లి గుడ్డు తినాలి.
చేసుకోండి. కార్తీక మాసం ఇది, అందరూ మంచి జరగాలని అందరికీ కోరుకుంటున్నాము.
ఎవరు వేయాలి ఇంకా పవిత్ర పోయింది.
అత్యంతలు పెట్టున్నాము, దొడ ఆడ పెట్టున్నది.
లచ్చమ్మ అత్త.
లచ్చమ్మ అత్త వచ్చి పాలు పోస్తా ఉంది ఇప్పుడు పుట్టలో.
అమ్మ
లచ్చమ్మకే కదా అత్త, నాకు కూడా అత్తే, మా అత్త అవి పాలు పోస్తా ఉంది.
అప్పుడు నువ్వేం అవుతావు నాకు?
నాకు అమ్మ మొత్తం
అక్క అవుతావు నువ్వు నాకప్పుడా?
అంతే కదా,
నువ్వు అక్క అవుతావు నాకప్పుడా?
అంతే. నువ్వు నిదానంగా రాను లచ్చమ్మ, నువ్వు యూట్యూబ్కి మళ్ళా ఇదైపోతుంది. నువ్వు జారి పడ్డావంటే నువ్వే మా దిక్కు,
అంతే ఇంకా.
ఆహా
మా కార్తీక వాళ్ళ అమ్మవు కాబట్టి నిన్ను కాపాడుకునే బాధ్యత మాదేనమ్మా.
మాదేనండి. లేదు నా బడికి వెళ్ళిపోయింది.
మా కార్తీక బడికి వెళ్ళిందా? ఇప్పుడు పట్టుకునే.
అయ్యో ఉండి యూట్యూబ్లో అలా అయిపోయింది.
అమ్మ అక్షంతలు ఎత్తుకొని
ఓ ఓ ఓ
అయ్యో అయ్యో దేవుడా,
అత్త
అత్యంతలు ఉండి ఆడేసి రెండు నెత్తినేసుకో, మీ ఇంటి ఆయన కాళ్ళకు మొక్కమ్మా లచ్చమ్మా.
మొక్కుంటానమ్మా తల్లి. అమ్మ నాగాలమ్మ.
చాలు రండమ్మా, పైకి లాస్తాను.
ఇట్లా పెట్టుకొని ప్రదర్శన
ఆ ఎర్ర భయపడి మనకి వెనక్కి వెళ్ళిపోతున్నది, అది ముందుకు వస్తున్నది.
మూడు సూర్లు తిరిగి ప్రదర్శన కానీ అట్ట తిరిగేసి వచ్చినావు కదా, అటైనా ఒకటి అట్ట తిరగలేకపోయినా ఎట్ట చేసుకో.
అత్త నువ్వు దాని బాబా కవర్ జారింది అనుకో పడతావు.
నేను అందుకే తిరగలేవనేసి నేను ఇక్కడే ప్రదర్శన చేస్తాను. దేవుడి కాడ రెండు వేసి నీ అచ్చింతలు రెండు మీ మొగుడు చేతి ఇచ్చి వేసుకోమ్మా అచ్చింతలు రెండు.
అచ్చింతలు ఎత్తుకొని ఇక్కడ రౌండ్
ప్రదక్షిణలు చేస్తున్నానండి. అయ్యోరు అక్షంతలు ఇచ్చి ప్రదక్షిణలు చేసి నెత్తి మీద వేసుకోమన్నాడు. అంటే ఆ విగ్రహం పెట్టారు కదా కొత్తగా, అందుకనేసి.
అత్త జారిపోతుంది, నువ్వు పడిపోతావు,
దాడు అచ్చింతలు ఉన్నాయి.
నువ్వు వద్దులేమా, వద్దులే, దండం పెట్టుకుని
జారిపోతావు, జారి దండం పెట్టుకో. అచ్చింతలు రెండు వేసి దండం
అవి కాదు, సద్దులు కాదు.
మా అవి కాదు మా
దోడి మే రెండు ఆమె చేతులు మా అత్త చేతులు ఈ దేవుడి మీద వేసి దండం పెట్టుకుంటున్నది. అచ్చింతలు వేసి
సద్దులు వేస్తుంది.
దండం పెట్టుకో,
అక్షంతలు ఎత్తుకురా,
దండం పెట్టుకో అత్త, భద్రంగా దిగత్తా
బాయ్ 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 బాయ్.
అట్టే వెళ్ళిపో.
అత్త, దిగు భద్రంగా దిగు, జారుతుంది ఏడ జారి నడవకూడదు, ఏడ జారాల
పైకి ఎక్కలేవు, ఏడు మెట్లు పెట్టుకోవాలి మనం.
భద్రంగా జారాలి లచ్చమ్మ. నువ్వు జారిపోయినావు అనుకో మా దిక్కు నువ్వేనమ్మా.
మళ్ళీ కార్తీక మళ్ళీ
ఇటు నాయన అచ్చింతలు కొన్ని నువ్వు.
ఇట్టే ఆడే చెప్పులు తీసి ప్రదర్శన చేసుకోరు.
మా తల్లి,
మూడు ప్రదర్శనలు ఇటు తిప్పు, ఇటు పెట్టుకొని కుడి పక్క నుంచి అటు తిరుగు, ఈ వైపున అటు తిరుగు, ఇట్ట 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 ఇట్ట, కుడి పక్క, అది కుడి పక్క అంటే అట్ట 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 తిరుగు మూడు చుట్టూ.
అమ్మా నాగాలమ్మ తల్లి. 3 చుట్లు తిరిగానండి, అక్షంతలు కూడా వేసేసాను.
ఏ 3 సార్లు అయినా
అటు వచ్చి దేవుని దగ్గర
ఇక మా వారి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటానండి.
నిలబడుకో నిలబడుకో నిలబడుకో, ఏ నిలబడుకో.
నిలబడుకో. యాడ వంగేది నేనా?
భద్రం అట్లా కాలు బట్టి లాగి బాబు.
ఏ వెనక చీర, వెనక చీర, వెనక ఇది ఇది ఉన్న దీపం ఉన్న చీర తీసుకుంటా ఉంది లచ్చమ్మ వాళ్ళ ఇంటి ఆయన దగ్గర.
ఉన్నారండి.
అండి పని చేసేదానికి ఇక్కడ దో మాణికు కలవ తెస్తా ఉన్నాడు ఈ పని చేసేదానికి. రండి, మేము కొత్తగా పని చేయించుకుంటున్నాము దీన్ని, రండి.
లేదు లేదు లేదు, కాదు తెచ్చేది అది.
పెట్టేసే పెట్టి ఎత్తుకో, పెట్టుకుంటే ఎత్తుకుపో.
ఉన్నాయి.
అటు పెట్టి ఎవరు నిలిగిస్తారు. నువ్వు అన్నీ నైవేద్యం ఒకరు నోట్లు వేసుకో, ఒకరు మీ ఇంట్లో ఆయనకి పెట్టు, వీళ్ళందరికీ పెట్టు.
పెట్టు అక్కడ నైవేద్యం.
పెట్టుకుండా తిను తిను, ఎత్తుకో తిను.
అది కాలిపోయాను.
అక్క బడల మీద పెట్టేస్తా.
ఆకులో పెట్టు,
ఉన్నీళ్ళే
ఎత్తుకొని నువ్వు రెండు నోట్లు వేసుకొని నైవేద్యం నోట్లో పెట్టుకో. కుక్కలు పెరికేస్తాయి ఆడంతా పెడితే. ఆడేమో ఇంకా దేవుడికి ఈడ పెట్టావు కదా అదే చాలు, కుక్కలు లాగేస్తాయి మళ్ళీ అన్నిటిని లాగటం.
ప్రసాదం తిన్నానండి
మీ ఇంటి ఆయనకి నోట్లో పెట్టు రెండు ఎత్తుపోయి. నువ్వు మీ అక్క బుద్ధులు పెట్టి, మీ అక్క అయ్యం గల అత్త ఎట్టయినా ఒకటే కానీ నీ పిల్లకి పెట్టు, మీ అత్తకు పెట్టు, ఆ పవిత్రకు పెట్టు, అందరికి రొంత దాంట్లో ప్రసాదం ఎత్తి.
అత్త.
జానకి నైవేద్యం పెడతా ఉందమ్మా చూడండి, తీసుకో తిను.
మా జానకమ్మ నైవేద్యం తింటుంది.
కార్తీక ఉండి జాయిన్ కావని చదివేస్తుంటది.
ఇది నిజం.
అదే అప్పలో పెట్టు, తిను.
కార్తీక స్కూల్కి వెళ్ళింది, వాళ్ళ అమ్మ పంపించేసింది.
కార్తిక స్కూల్కి నిన్న కూడా వెళ్ళలేదండి. వెళ్ళిపోతే వాళ్ళ స్కూల్ టీచర్ ఊరికే ఫోన్ చేస్తుంది.
అమ్మాయికి పెట్టు, అమ్మాయికి పెట్టు.
ఉండి ఇక్కడికి ఎవరు రాని ఉండదు.
గందరగోళం చేస్తుంటది.
ఏమి పెట్టా ఆమె చెప్తా ఉన్నాము మర్చిపోయినావా?
ఆమె అయ్యారు కదా, ఆమె ఎత్తుకుంటుంది.
అయ్యారు కదా, నేనే ఎత్తుకుంటాను అన్నమాట.
అది దా బాబాయ్కి పెట్టు. రామా ప్రసాద్
మా భయం అంతా నీ వస్తువులు ఏమన్నా ఆడికి ఎత్తుకొచ్చి ఇచ్చేస్తాం మేము. మా అత్త అరటిపండు అడిగింది, నేను ఇచ్చేస్తాను.
నేను ఇది వెతుకో మాత్రాను ఆయన ఇచ్చేదానికి పని ఆయన.
ఏం కాలేదు అత్త, ఈ పక్కన ఉన్నది ఒకరు, అదేం కాదులే.
దమ్మా
ఇవన్నీ తీసి దీంట్లో పెట్టుకో, దేవుడు ఇవన్నీ దీంట్లో పెట్టుకు.
పుట్ట తీసుకో రా పోదాం. ఏవే దాంట్లో పెడతాలే అట్లు.
ఇవే ఆకులు ఇటువే దాంట్లో పెట్టేదానికి అడ్డం కదా, అడ్డం కదా.
దాంట్లో పెట్టే వాళ్ళకి పెట్టుకొని వచ్చేస్తుంది. దీంట్లో పెట్టుకో దేవుడు.
ఇవన్నీ పెట్టుకో, నువ్వు దేవుడికి పెట్టినట్టు ఇవన్నీ దీంట్లో పెట్టుకో. నా పవిత్ర దీన్ని తీసుకో.
దేవుడా
ఉంది ఉంది, వదిలేదులే. సరే ఎట్టన్నా కానీ దా ఒత్తులు తీమ్మా లచ్చమ్మా, ఒత్తులు నువ్వు రాకపోయినా లాక్కొని వెళ్తా.
నేను వచ్చేస్తాను ఈరోజు ఈ సూర్యు
లాక్కొని వెళ్తుందంట బలంతో.
భలే ఉంటుంది.
దీపాలు అటు పక్క ఒకటి ఇటు పక్క ఒకటి పెట్టుకో. ఒక దీపం ఎట్ట పెడతావా?
నేను అదే పెట్టేసి వచ్చిన ఇప్పుడు.
రెండు దీపాలు పెట్టుకోవాలి ఏడైనా కూడా.
ఎప్పుడు పుట్టించారు?
దా జాకెట
ఆయన ఎవరు నాకు తెలియదండి.
మోహన్ తాత ఆయన ఈరోజు.
పోయింది అప్పుడు.
పద పద అట్ట పద, మళ్ళీ మాట్లాడదాం, కాలు నొప్పి వచ్చేస్తుంది.
ఏడ గుట్టించింది మా కూతురు, గుట్టించుకొచ్చింది, ఏడైనా గుట్టించుకొచ్చింది
పుట్టు ఉంటుంది గుడ్డదారి.
కదా.
పోతుందా?
ఇక్కడ గుట్టించుకుంటామని ఆ పిల్లకని ఎత్తుకునేసింది. మళ్ళీ నేను జానకి ఎత్తుకున్నామని అందుకే మళ్ళీ ఏమనుకుంది మళ్ళీ.
నేను జాకెట్ పుట్టుకోవాలా? సరే ఇంక రేపు ఇంట్లో పోయేటప్పుడు.
దో
ప్రసాదం పెడుతున్నానండి.
ఉన్నాయి ఇప్పటికి
అంతా అయిపోయింది, పూజ నైవేద్యం అన్నీ పెట్టేసి ప్రసాదం పంచుకుంటూ ఇంటికి వెళ్దామండి.
దాన్ని
ఇంకా
కార్తీకను, కార్తీక స్కూల్కి వెళ్ళింది పాపం, వాళ్ళు ఇదైపోయారు, అవాక్ అయిపోయారు.
విజయవాడ నుంచి వచ్చాం మేము. విజయవాడ నుంచి వచ్చాం మేము.
చూసేదానికోసం విజయవాడ నుంచి వచ్చారా?
ఉందన్నా
విజయవాడ నుంచి వచ్చారంట కార్తీకని చూడను. తీసుకోండి ప్రసాదం. జానకమ్మ అంటల్లా ఈమెనండి.
వాళ్ళ అమ్మమ్మ
అమ్మమ్మ
ఇదన్నా
నేను
వెళ్ళాము.
నూలు పొడి తినండి.
ధనలక్ష్మమ్మని. ఆ ధనలక్ష్మవ్వ 2000కి 2 లక్షలకి రాయించినవనిందే ఆ ధనలక్ష్మమ్మని నేను. ఆడ నుంచి వచ్చారు ఫ్రెండ్స్ చూడండి, విజయవాడ నుంచి వచ్చారన్నా.
బండి స్కూటీ వెళ్తుంది అక్కమ్మ.
మన స్కూల్ చదివింది ఆ అమ్మాయి.
ఇంకా సెలవు అనుకున్నాం ఇవాళ.
అసలు లేదు
లేదన్నా, నిన్న కూడా ఉండింది. ఇంకా నిన్న పంపించలేదని చెప్పి గుడికి వెళ్ళాము.
అర్జున్ వాడు కదా ఆడ సింగమాల
నిన్న పంపించలేదని చెప్పి మేడం ఫోన్ చేస్తా అంటే ఈరోజు పంపించాల్సి వచ్చింది.
పోయింది, ఈరోజు పోయింది స్కూల్కి.
సెలవు ఇచ్చారండి గవర్నమెంట్ స్కూల్ అండి.
మాకు బాధగా ఉంది గుడికాడకు రాలేదని. కార్తీక గుడికాడకు వచ్చింటే బాగుంటుంది, మాకు కూడా రాలేదని బాధగా ఉంది.
మేము ఆ కారణం అనుకున్నాం, అటు పక్కన అదేమో అనుకున్నాం.
అది కాదు, ఈ ఊరే మాది కొత్త కన్లండి, ఇది కొత్త కన్లి,
కొత్తగా
కార్తిక కోసం వచ్చారండి ఫ్యాన్స్.
అది పెద్ద కన్లి, ఇది కొత్త కన్లి. కార్తీక ఫ్రెండ్స్
కార్తిక మిస్ అయిపోయింది.
విజయవాడ నుంచి విజయవాడ చూస్తూ ఉంటాం ప్రతిరోజు.
చూస్తా అంటారా?
ఈ ముగ్గురు అమ్మాయి మా కోడలు, మేనకోడలు ముగ్గురు.
ఈవినింగ్ అయితే ఉంటుంది,
ఆమె చూడండి వచ్చారు వాళ్ళు.
ఇది పని మీద వచ్చాం విజయవాడ నుంచి.
కార్తిక ఈవినింగ్ అయితే వస్తుందండి.
ఎన్ని 5 కదా
4:30కి 5కి వచ్చేస్తుంది.
బస్సులో పోయి ఉన్నారు, బస్సులో వస్తుంది. ఆంజనేయ స్వామి గుడి ఇది, మేము కొత్తగా కట్టుకున్నాము. ఇదే మా ఊరికి ఆంజనేయ స్వామి దేవుడు.
మా డైరెక్టర్ యాడి వెనక్కి పడిపోతాడు. బండ్లన్నీ వస్తున్నాయండి.
పండి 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 చూసేసిపోతురు పదండి. పెద్ద కన్ను
ఇది మా ట్యాంక్ అండి, నీళ్ళ ట్యాంకు.
వీళ్ళేమో అసలు స్కూల్ లేదని తీసేశారు కాళహస్తిలో. అదే సింగమాల్లో తీసేసి సింగమాలు తీసేసి అక్కడ ఎక్కడ పెట్టారు.
వీడు మా స్టూడెంట్ అండి.
పెద్ద సింగమాల్, పెద్ద సింగమాల్.
వీడు మా స్టూడెంట్ అండి.
దర్శనం జానకమ్మ ఫ్రెండ్, జానకమ్మ ఫ్రెండ్. నేను కొత్తగా ఎంటర్ అయినాను యూట్యూబ్లోకి.
మేము ఇంటి దాకా మాట్లాడుకుంటూ పోతుంటాము.
ఇంటి దాకా మాట్లాడుకుంటా పోతుంటాను.
మేము అరుణాచలం వెళ్ళాలనుకుంటున్నాము.
మేమిద్దరం అరుణాచలం పోవాలనుకుంటున్నాము.
కూర ఉంటే కదా తిన్నా.
అదే కదా కార్తీక్ అని తీసుకుని ఏరుకో, మేమే పోసిందాడు.
శాంగేట్లు తెచ్చుకోండి.
ఎవరు కావాలంటే ఎవరుకోండి.
మన అన్న తెచ్చిపోసేస్తాడు.
అవి పోతున్నాయి అనేసి ఇంకా అంబుయ్య లోపల పోతాయని.
పిన్ని ప్రసాదం పెట్టుకో పిన్ని.